అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేటా అనేది చూసుకుంటే కనుక ఇరవై ఒకటి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయనగరం వచ్చితే చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగోడి ఏ రంగోడి మీద విజయం సాధిస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరో చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సేషన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది ఇంటర్స్టాల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అయితే ఉన్నాయి ఇంటర్స్టోల్ వెళ్ళి ఫాలో అయితే అవ్వండి సో నాకైతే కొంచెం జలుబు చేయటం వల్ల కొద్దిగా అంత క్లియర్గా రావట్లేదు ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం అయితే మనకి పుషమి అనేది నడుస్తూ ఉండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాగ అనేది కోడి పింగళ మీద విజిన్స్ వేస్తుంది పసింగల కాగి మించిన కాగి మీద విజన్స్ వేస్తుంది పింగళ అనేది నెమలి డాగ మీద విజన్స్ వేస్తుంది నెమలి డాగ్ వచ్చేసరికి కాగి మీద విజినస్ వేస్తుంది కోడి అనేది నెమల మీద విజిన్స్ వేస్తుంది ఇవన్నీ మనకి పుష్షమిలో గెలిచేవి ఓడేవి ఈ నక్షత్రం మనకి ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్ది సో ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఈ నక్షత్రం మాత్రం ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి అలాగే కొంచెం జలుబు చేయడం వలన గొంతు అనేది సరిగ్గా రావట్లేదు ఈ ఒక్క వీడియోకి అయితే అడ్జస్ట్ అవ్వండి మళ్ళీ అని చెప్పి మీరైతే వేరేగా అయితే అనుకోమాకండి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగల ఎర్ర సేతు ఎర్ర మైల ఎరుపు మించిన బర్రెల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి కక్కరాయి నల్ల బుట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్లమైల గట్టి కాకి రంగు మైల నల్లమైల కాకి డాక కోడి పచ్చకాకి డాక కోడి రసంగి కోడి మైల ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమల పింగల గౌడ్ నెమలి పిచుకు బోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల సేతువ కక్కరాయి కోడి కక్కరాయి పిచుకవన్న గోడు నెమలి అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలు కానీ కాకి డాక కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపు మించిన నెమలి పర్ల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమ్మలి కాకి నెమలి శుద్ధ డాగ పసింగల కాకి ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి బెంగళ కోడి మైల కోడి తెల్లమైల కోడి గంధ బొట్ల ఎర్ర మేతువ గంధ బొట్ల సేతువ తెల్లకక్కరాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్లబొట్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్లకక్కరాయి నల్ల మైల కాకి పెట్టమారు ఇవనేవిజాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సైతం కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ మనకొచ్చేసరికి మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి నాలుగో జాములు గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డాములో కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కరాయి పసింగల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి డాక పరల గట్టి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టికాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు సో ఫ్రెండ్స్ మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో ఐదోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ పెంగల ఎర్రబొట్ల సేతువ సుత్త డాగ కోడి డాగ కోడి ఎర్రకరాయి కోడి పింగల కోడి రసంగి ఇవనేవి జాములు చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకినామలి నల్లగట్ట అబ్బ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడికాకులు కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే కోడి కాకి వాడుకుంటే చూపులకి ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల పచ్చ కాకిడాగ ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బ్రాసు ఎర్ర పింగల ఇవన్నీ చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కి వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకర్జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బ్రాసు శుద్ధ డాగ కాకి నెమలి నెమలి అబ్బరాసు పసింగల కాకి డాగ పచ్చ కాకి నెమలి అలాగే ఎరుపు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జానం మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు కోడిపోయి చూసుకుంటే కనుక రంగు మేల కోడిపెంగల కోడి కోడి మైల నల్లమైల కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చంద్రపక్కల డాగ డాగ పెంగల గంధ బొట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధితానికి ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఏదండి మనకు వచ్చేసరికి దిక్కు అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచి చెప్పాను అలాగే జాములు ప్రకారంగా గెలిచి చెప్పాను అలాగే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి